సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్, ఇక్కడ ఆ, సార్ here sir Sambasivarao, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని నాలుగు వందల ముప్పై ఆరు సమ్ ఫిగర్ అన్ని మైన్స్ని పెట్టి ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు మార్టిగేజ్ చేసి లోన్ తీసుకోవాలనేది ప్రపోజల్ పెట్టింది గవర్నమెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఎప్పటిలోగా తీసుకోవడానికి ఈ ప్రపోజల్ ఎట్ ఏ టైమా లేకపోతే అది can you elaborate it sir?
So G O number sixty-nine, so G O number sixty-nine gives them the charge. The government is giving A P M D C the charge. Government is giving the right to A P M D C through that G O. And through that G O, the, having that right, now A P M D C has given that right to private people. వాళ్ళు తీసుకున్నారు కదా మొన్న మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లు తీసుకొచ్చినారు కదా స్వామి. ఆ మూడు వేల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ గన గవర్నమెంట్ గన వాళ్ళకి గన ap గవర్నమెంట్ కాదు, A P M D C. A P M D C is not government. A P M D C is not secured loan, it's unsecured loan. Corporation is not secured, it's unsecured. ఆ అన్సెక్యూర్డ్ లోన్కు government is giving guarantee in the form of two forms of guarantee. One, it is giving in the form of నీ నీ కన్సాలిడేటెడ్ ఫండ్ మీద రైట్ ఇస్తూ ఒక కైండ్ ఆఫ్ గ్యారంటీ ఇస్తున్నారు. రెండో కైండ్ ఆఫ్ గ్యారంటీ నాలుగు వందల ముప్పై తొమ్మిది మైన్స్కి సంబంధించిన రైట్స్ వీళ్ళకి తాకట్టు పెడతా ఉన్నారు. సో బోత్ these guarantees ఏపీఎండిసికి ఆ రైట్ ఇస్తూ గవర్నమెంట్ ఇచ్చిన G O, and these people have given that right to them.
Who will benefit from this, sir? The private players you're talking about.
No, whomsoever is the lender, is it anybody who subscribes to the bond, anybody who subscribes to those bonds, they, they will be holding those rights.
And these may not be necessarily linked to mining activities, right? They're general borrowing through those S D Ls you said, right? He's securing those loans by these mining assets.
No, no, no. You, you, how is been securing those rights? G O number చదవండి. జీవో నెంబర్ ద్వారా వాళ్ళకు వచ్చింది. మంది మీరంతా చదువుకున్నోళ్ళే కదా స్వామి, నేనేం నేను చెప్పాల్సిన పని ఏముంది? దానివల్ల మీకు వచ్చినాయి కదా. G O number sixty nine gives them the right, and through that right they have made that right part of their bond bond issuance లో ప్రక్రియలో భాగంగా దాన్ని యాడ్ చేసినారు. So they have given the rights and they have also given the rights over consolidated fund. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద అధికారాన్ని తాకట్టు పెట్టారు. సిమిలర్లీ కన్సాలిడేటెడ్ ఫండ్కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తుల ఆజమాయిషీని ఆజమాయిషీని ఇస్తూ వారికి అది కూడా తాకట్టు పెట్టారు. సో బోత్ these things ఇచ్చి ఆ లోన్స్ను ఎవరైతే ఆ బాండ్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్లకు ఆ మేరకు అడిషనల్ కంఫర్ట్ అనేది ఇచ్చినారు. That comfort need not be given That is the first time in the history of Andhra Pradesh or first time in the history of this country such kind of comfort is given. Got?
ap Telangana రెండు రాష్ట్రాల మధ్య ఈ
Then you have not seen the G O కాబట్టి చూస్తున్నాను. Once you see the G O and also see the bond issue, this thing, both these things, if you see, if you read both of these things, then you will be in a better position to grasp it and understand.
Sir, మీ మీ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలను కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మిల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి?
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది.
మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను అంటున్నా.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను చేసినానన్నా?
పక్క రాష్ట్రంలో జరిగింది సార్.
నా కాదు కాదు స్వామి, నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కావడం.
దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు.
సార్.
నా నేను ట్యాపింగ్ చేసినాను అంటున్నావా, లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసినాను అంటున్నావా? నువ్వు ఏమంటున్నావు?
పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్ర పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది.
నువ్వు అర్థం కాడన్నావు, ఏమంటున్నావు?
అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు.
ఎవరు చేసినారంట స్వామి?
కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో
కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షర్మిలమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షర్మిలమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసి చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. నేను అయినా దీనికి దానికి నాకేం సంబంధం?
సార్, బనకచర్లను ఎనభై రెండు వేల కోట్లతో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రపోజల్ పెట్టింది. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇక్కడ మనం చూసి గోదావరి బనకచర్ల.
సి బేసికలీ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా how it should be done అనేది most important thing, when it should be done అనేది అనదర్ ఇంపార్టెంట్ థింగ్. బేసికలీ ఏంటంటే వ్యవసాయానికి సంబంధించి శ్రీశైలం నుంచి నీళ్లు పైకి నాగార్జున సాగర్కు పంపించాల్సిన అవసరం లేకపోతే రాయలసీమ ప్రాంతం మొత్తం శ్రీశైలం నీళ్లు వాడుకోగలిగే స్వేచ్ఛ రాయలసీమకు ఉంటే అప్పుడు ఇంకా నీళ్లు పైకి పంపించాల్సిన అవసరం లేదు. ఆ నీళ్లు రాయలసీమ వాడుకునే పూర్తి పరిస్థితి వస్తుంది.
కానీ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు ఏదైతే నీళ్లు పోతాయో అవి పోలవరం ఎక్సెస్ వాటర్ను మనం త్రూ పోలవరం కెనాల్ ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే వస్తూ ఉన్నాయో నీళ్లు, ఆ పోలవరం కెనాల్ను మనం ఇంకా కొంత ఫర్దర్ వైడనింగో లేకపోతే ఇంకా కొంత డీపెనింగో ఇంకోటో చూసుకొని ఆ జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ నాలుగు నెలల్లోనే ఓవర్ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ నాలుగు నెలల్లోనే దాదాపుగా eighty percent of the flow of water, అంటే క్యాచ్మెంట్ ఏరియాలో మొత్తం ఓ త్రీ థౌజండ్ టూ ఎంసీ ఆ రేంజ్లో కనుక నీళ్లు కన్నా ఉంటే నువ్వు త్రీ థౌజండ్ టీఎంసీ స్టోరేజ్ చేసుకోలేవు పోలవరంలో. Polavaram storage capacity is only one ninety టీఎంసీని. So ఆ నీళ్లు ఆ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ పీరియడ్లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగాలి. సో ఆ పోలవరం కెపాసిటీ ఇంకా కాస్త పెంచి ఆ కుడి కాలువ కెనాల్ కె పోలవరం కెనాల్ కెపాసిటీని ఇంకా కాస్త పెంచి దాన్ని ఫర్దర్ వైడనింగ్ చేస్తూ డీపెనింగ్ చేస్తూ ఆ నీళ్లు తీసుకొని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే, కృష్ణా ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్కు వెళ్ళి నీళ్లు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది చేయ అది అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి. అది ఓవరాల్ విజన్. సో ఆ విజన్ జరగాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఉన్న పోలవరం కెనాల్ను వైడెన్ చేసి డీపెన్ చేసుకోవడం. అది first phase. So phase by phase slowly slowly తీసుకుంటూ రావాలి. అంతా ఒకేసారి తీసుకొని వచ్చి అంతా ఒకేసారి చేసి ఒకేసారి పెట్టే కార్యక్రమం ఒకేసారి చేయలేము కూడా. ఫేస్ బై ఫేస్ గ్రాడ్యువల్గా చేసుకుంటూ పోవాలి. సైమంటేనియస్లీ అది చేసే కొద్దీ శ్రీశైలం నీళ్ళు అక్కడ మిగులుతాయి. సో అక్కడ కూడా శ్రీశైలం నీళ్ళు కూడా అక్కడ మిగిలించుకొని తీసుకొని పోవాలని అంటే అక్కడ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే జరుగుతూ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసి అక్కడ కూడా ఏదైతే కెనాల్స్ వైడనింగ్ ఏదైతే టేకప్ చేసినామో ఆ వైడనింగ్ చేసే కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకునే కార్యక్రమాలు కూడా జరగాల. ఎందుకనంటే అక్కడ కూడా ఏంది నాలుగు నెలలే ఆ నీళ్ళు ఆ నాలుగు నెలల్లో ఓవర్ఫ్లో అయిపోయి ఓవర్ఫ్లో అయిపోవాలి. ఓవర్ఫ్లో కాలేదంటే నాగార్జున సాగర్కి కిందికి వెళ్ళిపోలేదని అనుకో, ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి? పోలేవు. ఎక్సెస్ వాటర్ ఎక్కడ